తన కూతురితో మొదటి సంక్రాంతి కూడా చేసుకొనివ్వకుండా చేశారని సినీ నటుడు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల చైర్మన్ మంచు మోహన్ బాబు చిన్న కుమారుడు మంచు మనోజ్ చంద్రగిరి పోలీస్ స్టేషన్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రగిరి పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ప్రసాదరావు, సిఐ సుబ్బరామిరెడ్డిలతో ఒక గంట పాటు కలిసి మాట్లాడారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద గురువారం మధ్యాహ్నం మంచు మనోజ్ తన సతీమణి భూమా మౌనికతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి వచ్చానని చెప్పారు. అయితే సంక్రాంతి జరుపుకునే అదృష్టాన్ని నాకు దూరం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నా కుటుంబంలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని గాని, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ని గాని, ఎమ్మెల్యే పులివర్తి నానితో పాటు ఎవరిని తాను అడగలేదని చెప్పారు. మంత్రి నారా లోకేష్ని మర్యాద పూర్వకంగా కలవడానికి మాత్రమే వెళ్ళానని తెలిపారు. తమ కుటుంబంలో మాట్లాడుకుంటే సర్దుకుపోయే సమస్యలు మాత్రమే ఉన్నాయన్నారు. నా ఫోటోలు ఉన్న ఫ్లెక్సీలను తొలగించడం, నాతో తిరగకూడదని బెదిరించడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దలైన అవ్వాతాతల సమాధుల వద్దకు వచ్చాను గాని సమస్యలు సృష్టించడానికి రాలేదని చెప్పారు. వారు నాపై తప్పుడు ఫిర్యాదు చేశారని మండిపడ్డారు. ప్రెస్ మీట్ చివరలో కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ మంచు మనోజ్ కన్నీళ్లు పర్యంతమయ్యారు. ప్రెస్ మీట్ చివరలో కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ మంచు మనోజ్ కన్నీటి పర్యంతమయ్యారు. మనోజ్ను చూసి ఆయన సతీమణి భూమా మౌనిక తట్టుకోలేక కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. మంచు మనోజ్ అనుచరులు పళని వినాయకులు తమపైన విద్యానికేతన్ వద్ద భౌతిక దాడులు జరిగాయని చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మనకి వచ్చానని ఆనందంతో ఈ ఒక 8 సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను, జనాలకు దూరంగా ఉన్నాననే ఫీలింగ్ తెప్పికుండా నన్ను ఎప్పుడూ జనాల్లోనే పెడుతూ, నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ, నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు. దానికి అందరికీ రుణపడి ఉన్నాను, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానాన్ని ఆపకూడదు. నువ్వు ఒక లీడర్ని ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నా ఫ్రెండ్స్ హీరోలు కన్నా ఉండే అన్న నేను హీరో ఫ్యాన్, నేను ఆ హీరో ఫ్యాన్ అంటే దీని ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి. నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళు బ్యానర్లు ఇప్పిస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, బ్యానర్లు తీక ఒక 2 రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముడులాగండి, ఎప్పటి నుంచో ఉన్నాడు. అండ్ అలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ నేను డబ్బిచ్చో కిరాయికో నా చుట్టూ మనుషులు పెట్టుకో తిప్పే రకం కాదు వాళ్ళు, అభిమానంతో వచ్చేవాళ్ళు. సో అలా పెడితే దానికి 12వ తారీఖు ఎప్పుడు తమ్ముడు పిలిచింది నిన్ను క్యాంపస్? అదే 12, 12, 11, 12 అలా పిలిచారండి. పండక్కి 2-3 రోజుల ముందు పిలిచి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలామందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే 10 నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్నదమ్ములను కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం.
రామన్న ఒక కింద పెట్టినా
కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్, నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది.
మొబైల్ వస్తున్నా రామన్న ఫోన్ వస్తున్నా.
సో ఇదే నాకు బాధ. మళ్ళీ వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ, నేను లోకేష్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఎవరికి కానీ, నాని గారికి కానీ, నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి, నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ, శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను. అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి. సో వాళ్ళని ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను, నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు. సో ఏదేదో అంటున్నారు ప్రెస్లో, వాళ్ళు ఏదో ప్రెస్ నోట్ వదిలేరు. సో అదంతా కరెక్ట్ కాదు. సో మీరు చూసుకోండి.
అంటే కంప్లైంట్.